హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో కాస్ట్లో ఒక మంచి ఇండివిజువల్ హౌస్ కావాలి, మేము ఉంటూ రెంట్కి ఇవ్వడానికి బాగుండాలి, లేదా మొత్తం హౌస్ అంతా కూడా రెంట్కి ఇచ్చుకున్నా కూడా మాకు లో కాస్ట్లో రెంటల్ ప్రాపర్టీ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగు, సో చాలా చాలా బాగుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు. సో మనకి వాస్తుపరంగా కూడా చాలా బాగుందన్నమాట. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసి ఉంది. సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయండి. కేవలం 33 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిన లో కాస్ట్ బిల్డింగ్ అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 16 వెడల్పు 38 లోతు అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, రెసిడెన్షియల్ జోన్ కూడా మొత్తం అన్ని కూడా కొత్త బిల్డింగ్లు అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. సో మనం విజయవాడ టు బందర్ రోడ్లో మన టీవీఎస్ షోరూమ్ అంటే కాసా షోరూమ్ ఉంటుందండి పప్పుల మిల్ సెంటర్లో. ఈ టీవీఎస్ షోరూమ్ నుంచి లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది తాడిగడప డొంక రోడ్డుకి. ఈ డొంక రోడ్ నుంచి అంటే మనకి ఈ మెయిన్ రోడ్ బందర్ రోడ్ నుంచి సుమారుగా 2 కిలోమీటర్లు అయితే లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. సో దీనికి మనకి 2 రోడ్లు అయితే ఉన్నాయండి. ఇటు మనకి కానూరు సెంటర్ నుంచి కూడా వెళ్ళవచ్చు, లేదంటే పప్పుల మిల్ సెంటర్ నుంచి కూడా వెళ్ళడానికి అయితే దారి అయితే ఉంటుందండి. సో ఈ రోడ్లో మనకి రెసిడెన్షియల్ జోన్లో ఈ G+1 house వచ్చింది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షను, పై ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయండి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. విండోస్ అన్నీ కూడా CPVC slide Windows ఇచ్చారు. అదేవిధంగా సేఫ్టీగా మనకి ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. చూడొచ్చు ఇక్కడ మీరు. ప్రాపర్టీ పరంగా చాలా చాలా బాగుందండి. రెంట్కి ఇచ్చుకుంటే కనుక ఈజీగా నెలకి 12,000 రూపాయలు రెంట్ వస్తుంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. వెస్టర్న్ కమోడ్ అయితే ఇచ్చారండి. ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అనేది అంటే ఇక్కడ మనకి రెసిడెన్షియల్ జోన్లో ఈ ఏరియాలో కొత్త బిల్డింగ్లు కట్టి ఒక్కొక్క బిల్డింగు 70 లక్షల రూపాయలు, 65 లక్షల రూపాయలు కూడా సేల్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి కేవలం 32,88,000 రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్తో సేల్కి వచ్చింది. అంటే సుమారుగా 33 లక్షల రూపాయలకండి. ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుంది. అది 34 కావచ్చు, 35 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే ఫస్ట్ ఫ్లోర్ ఇది. సో స్టెప్స్ అంతా కూడా స్టీల్ రైలింగ్ పైపు, మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం. ఉత్తరం వైపు సందు కూడా మనకి అడుగున్నర సందు అయితే వచ్చిందండి. సుమారుగా 2 అడుగులు ఉంది. సో ఇందులో మనకి కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పైప్ తోటి ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. లుకింగ్ అంతా కూడా మొత్తం అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. అన్నీ కూడా కొత్త బిల్డింగ్లేనండి, కట్టి సేల్ చేస్తుంటారు ఈ ఏరియాలో అంతా కూడా. ఒక్కసారి ఇక్కడ మార్కెట్ వాల్యూ మీరు ఎంక్వైరీ చేయండి. ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే ఖచ్చితంగా తీసుకోండి. మనకి ఇక్కడ స్ట్రక్చర్ చూసుకుంటే కనుక ఫస్ట్ ఎంట్రన్స్లో స్టెప్స్ పక్క నుంచి సింహద్వారము, అదేవిధంగా లోపల మనకి హాల్ కమ్ డైనింగ్, మనకి డైనింగ్, అదేవిధంగా మనకి స్టార్టింగ్లో వంటగది అనేది ఓపెన్ కిచెన్ ఇచ్చారు.
గ్యాస్ కట్ అంతా కూడా గ్రనైటు, అదేవిధంగా స్టెయిన్లెస్ స్టీల్ షింకు, పై వరకు టైల్స్ ఫినిషింగ్. సో ఈ విధంగా అంతా కూడా కంప్లీట్గా వర్క్ అంతా చేసి ఉందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇది మొత్తం ఇప్పుడు మనకి 73.56 గజాల సేల్కి వచ్చిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్. సో నచ్చితే తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.